Anakapalli జిల్లా నర్సీపట్నంలో ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ జయరాం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్. ఈ సందర్భంగా నర్సీపట్నం నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో సుమారు పన్నెండు వందల మందికి పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా నాతవరం, మాకవరపాలెం, నర్సీపట్నం మొదలైన మండలాల్లో పెద్ద ఎత్తున లబ్ధిదారులు వచ్చి పట్టాలను తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఉమాశంకర్ మాట్లాడుతూ గతంలో పన్నెండు వందల వరకు పట్టాలు పంపిణీ చేయడం జరిగిందని, తిరిగి ఇప్పుడు మరో ఐదు వందల పట్టాలు పంపిణీ చేశామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పట్టాలు పంపిణీ చేశారని, తిరిగి జగన్మోహన్ రెడ్డి పట్టాలు ఇవ్వడం సంతోషంగా ఉందని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి సెంటు స్థలం ఇప్పటికే ఇవ్వడం జరిగింది. మరి అర్బన్ లో సెంటు స్థలం కూడా ఇవ్వడం జరిగింది. వారికి కూడా ఈ రోజు ఆ పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి నాతవరం మండలంలో నూట ముప్పై తొమ్మిది మందికి ఇస్తున్నాం. గొడుగుల మండలంలో తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మందికి, నర్సీపట్నం సంబంధించి మరి రూరల్ అలాగే మున్సిపాలిటీ సంబంధించి పదమూడు వందల మందికి, మాకవరపాలెం ఎనిమిది వందల ఇరవై మూడు అంటే సుమారుగా మూడు వేల రెండు వందల మందికి కూడా ఈ రోజు మీరు ఏదైతే మీకు సెంటున్నర స్థలాలు భూమి లేని వాళ్ళకి ఇచ్చామో స్థలం ఇంటి స్థలాలకి వారు మూడు వేల రెండు వందల మందికి కూడా ఇప్పుడే ఆ కార్యక్రమం కూడా చేస్తాను కనుక మీ అందరూ కూడా అవి కూడా తీసుకుని వెళ్లాల్సిందిగా మరి మీ అందరినీ కోరుకుంటూ మరి ఇప్పుడు కార్యక్రమం చేస్తాం మీ అందరూ కూడా. ఎందుకంటే అంటే ఆనాడు దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ డీ పట్టాలు ఇచ్చారు. అంటే సుమారుగా ఇరవై సంవత్సరాల క్రితం పట్టాలు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మరి దివంగత మహానేత రాజశేఖర గారి కుమారుడు జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఇస్తున్నాం. అంటే మధ్యలో ఎవరు కూడా మీరందరూ కూడా సాగులో ఉన్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా మీ డీ పట్టాలు ఇవ్వలేని సంగతి మీ అందరూ కూడా మరి తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరి తాలూకు ఆశీస్సులతో జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మీ అందరి తాలూకు ఆశీస్సులతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మన ప్రాంతంలో నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా పన్నెండు వందల మందికి అటవీ హక్కుల పత్రాలు కూడా మన గతంలో ఇప్పటికే ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు సుమారుగా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మీరు మీరు సాగు చేసుకున్నప్పుడు కూడా ఏ మాత్రం అధికారం ఏం లేకుండా, ఏ పత్రం లేకుండా ముప్పై సంవత్సరాల నుంచి భూములు ఉన్నప్పటికీ కూడా మరి ఏ విధమైన కాగితాలు మీకు లేవు. కానీ ఈ రోజు మరి జగనన్న ప్రభుత్వంలో మరి మీ అందరి ఆశీస్సులతో ఈ రోజు మనం మంచి కార్యక్రమం చేస్తున్నాం. సుమారుగా నాతవరం మండలం, గొలుగొండ మండలం, నర్సీపట్నం మండలానికి సంబంధించి ఈ డీ పట్టాలు ఇప్పటికే ఎంపిక చేయడం జరిగింది. సుమారుగా ఐదు వందల యాభై మంది కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇందులో ముఖ్యంగా నాతవరం మండలం సంబంధించి జిల్లేడుపూడి, చిన్నజగ్గంపేట, గొలుగొండపేట, B B Agraharam, Valasampeta, R B Agraharam, Gummidikonda, A B Puram, N B Patnam, P K Gudem, Gannavaram, Maniputta, అంటే సుమారుగా నూట డెబ్బై నాలుగు మందికి గాను నూట నలభై ఏడు ఎకరాల కార్యక్రమాన్ని ఈ రోజు మీ అందరికీ హక్కు కల్పించే విధంగా మీ పట్టాలన్నీ కూడా మీ చేతులు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను.